అందరికీ నమస్తే అండి. Akhanda 2 తాండవం బాలకృష్ణ గారు అండ్ బోయపాటి సీను కాంబినేషన్లో వచ్చిన నాలుగో సినిమా. వీరి కాంబినేషన్లో గతంలో వచ్చిన మూడు సినిమాలు కూడా భారీ హిట్లు. అందులోకి నాలుగేళ్ల కిందట వచ్చిన అఖండ సినిమాకు ఇది సీక్వెల్గా వస్తుంది. అఖండ సినిమా ఆల్రెడీ బాలకృష్ణ గారి ఉగ్రరూపం, విశ్వరూపం, నట విశ్వరూపం, ఒక కొత్త క్యారెక్టర్ అఘోరాగా ఆయన ఎంత అద్భుతంగా నటించారో తెలుసు. సో అన్ని పాజిటివ్ వైబ్స్తో ఒక చిన్నపాటి ఒక వారం రోజులు రిలీజ్ గ్యాప్, నిర్మాతల మధ్య చిన్నపాటి ఇష్యూస్, సో అవన్నీ క్లియర్ చేసుకొని అడ్డంకి దాటుకొని నిన్న సాయంత్రం ప్రీమియర్ షోల ద్వారా Akhanda 2 తాండవం సినిమా రిలీజ్ అయింది. సో ఈరోజు రెగ్యులర్ షోస్ పడతాయి. సినిమా ఎలా ఉంది రివ్యూ ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టు నిర్మోహమాటంగా చెప్తున్నాం. ఒక మెయిన్ డిస్క్లైమర్ ఏమిటంటే, నేను ఏ హీరోని కూడా పార్షియల్ కోణంలో వీడియో రివ్యూస్ చెప్పను అండ్ సినిమాని చూడను. సినిమా అనేది సగటు ప్రేక్షకుడిగానే చూస్తాను నేను. కాబట్టి ఈ రివ్యూ కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, కానీ నాకు లేని దురుద్దేశాలను ఎవరు ఆపాదించొద్దు. సో సినిమా ఉన్నది ఉన్నట్టు రివ్యూ ఇవ్వడం నా బాధ్యత. సరే, విషయంలోకి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ చెప్తున్నా, మరీ అభిమానులు, వేరే అభిమానులు లేదా యాంటీ ఫ్యాన్స్ ఎవరు కూడా రివ్యూని చూడకపోయినా పర్లేదు, ఉన్నదున్నట్టు నిజాన్ని యాక్సెప్ట్ చేసే వాళ్ళు మాత్రమే చూడండి. సరే, సినిమాలో పాజిటివ్స్, నెగిటివ్స్ అన్నీ కూడా మాట్లాడుకుందాం. ముందుగా కథ ఏమిటంటే చాలా సింపుల్, స్టోరీ మొత్తం చెప్పకూడదు, జస్ట్ లైన్ మాత్రం చెప్తాను. టిబెట్ అండ్ చైనాకు చెందిన కొంతమంది మన భారతదేశంలో భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకుంటారు. అసలు దేవుడి మీద నమ్మకం లేకుండా చేయాలి. ఇక్కడ భారతదేశం అంటే ఒక బలం ఉంది, ఆ భారతీయులందరినీ ఏకం చేసేది ఒక బలం, ఆ బలమే దేవుడి పైన నమ్మకం. సో దేవుడు వాడిని వాళ్ళని కాపాడతాడనే నమ్మకం. సో దేవుడు లేడు అనే అనే ఒక అంశాన్ని వాళ్ళలో క్రియేట్ చేయాలి, భయాన్ని క్రియేట్ చేయాలి. సో అలా క్రియేట్ చేయాలంటే ఏం చేయాలి అని ఒక తీసుకొచ్చి ఒక అంశాన్ని తీసుకొచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే, మహాకుంభమేళ టైంలో ఒక వైరస్ని ఆ గంగా నదిలోకి ఎక్కిస్తే అందులో స్నానం చేసే వాళ్ళందరికీ కూడా ఆ వైరస్ సోకి కొంతమంది చనిపోతుంటారు, కొంతమంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటారు. దానికి విరుగుడు వ్యాక్సిన్ ఒక ల్యాబ్లో తయారవుద్ది అనమాట. సో ఒక మెయిన్ క్యారెక్టర్ మల్హోత్రా పోషించారు ఆ పాత్రని, బాలకృష్ణ గారి కుమార్తె, I mean సినిమాలో బాలకృష్ణ గారి కుమార్తె అనమాట. ఆ అమ్మాయి ఆ వ్యాక్సిన్ని కనిపెట్టి దాన్ని వ్యాక్సిన్స్గా తయారు చేసి ఇవ్వాలని చూస్తారనమాట. సో ఆమెను వీళ్ళు అడ్డుకోవాలని చూస్తారు. ఇక్కడ చైనా వాళ్ళతో కలిసి భారతదేశంలోనే ఉన్న ఒక రాజకీయ నాయకుడు, అంటే ఎప్పటి నుంచో ప్ర ప్రధానమంత్రి కుర్చీ కోసం వెయిట్ చేస్తున్న ప్రతిపక్ష నాయకుడు చైనా వాళ్ళతో సహకరించి దాన్ని చేస్తాడు. సో ఈ అమ్మాయిని ఆ వ్యాక్సిన్ని తయారు చేయకుండా ఉండాలని అతను అడ్డుకుంటాడు. సో వాళ్ళని వాళ్ళ బారి నుంచి అఖండ అంటే బాలకృష్ణ గారు, మీన్స్ బాలకృష్ణ గారి క్యారెక్టర్ రుద్ర సికిందర్ కదా, సో ఆయన కాపాడతాడనమాట. సో ఇది స్టోరీ లైన్ అయితే ఇది బేసిక్ స్టోరీ లైన్. ఇందులో లేని అంశం అంటూ లేదు.
అలాగని పూర్తిగా కనెక్ట్ అయిన అంశం అంటూ లేదు ఈ సినిమాలో. అంటే దేవుడు దెయ్యం రెండింటినీ చూపించారు, సనాతన ధర్మం హిందుత్వం చూపించారు, సర్జికల్ స్ట్రైక్ చూపించారు, మదర్ సెంటిమెంట్ చూపించారు, ఫ్యాక్షనిజం చూపించారు, మాఫియా చూపించారు, నిషేధిత మాదక ద్రవ్యాలు గాంజాయి అది కూడా చూపించారు. సో అంటే ఎక్కడో సినిమా షో స్టార్ట్ అయినప్పుడు ఒక పాత అఖండ అంటే ఫస్ట్ అఖండ పార్ట్ను ఒక ఐదు నిమిషాలు చూపించి ఆ తర్వాత ఈ కథలోకి వచ్చి టిబెట్లో మొదలైనది కాస్త చైనాకి తీసుకొచ్చి చైనా నుంచి ఢిల్లీలో పిఎంఓ ఆఫీస్కి, పిఎంఓ ఆఫీస్ నుంచి అనంతపురం, అనంతపురం నుంచి కడప, కడప నుంచి మళ్ళీ హిమాలయాలు, ఇలా మొత్తానికి ఫస్ట్ హాఫ్లో చూపించారు. ఓవరాల్గా ఇంటర్వెల్ ముందు సీన్ అయితే మాత్రం హైలైట్ అండి. బాలకృష్ణ గారి అభిమానులకు ఫుల్ మీల్స్ లాంటి ఇంటర్వెల్ ముందు సీన్ అనమాట. అంటే ఆ అమ్మాయి వ్యాక్సిన్ తీసుకెళ్తుంటే కాపాడే సీన్ అనమాట. సో ఆ సీన్ బాలకృష్ణ గారి అభిమానులకైతే గూజ్ బంప్స్ తీసుకొస్తుంది. అలాగే అక్కడక్కడ ఈ బాలమురళీకృష్ణ క్యారెక్టర్ ద్వారా చెప్పించే డైలాగులు అండ్ అఖండ క్యారెక్టర్ ద్వారా చెప్పించే డైలాగులు కానీ బాలకృష్ణ గారి అభిమానులకు బాలకృష్ణ గారికే సాధ్యమయ్యే నటన, బాలకృష్ణ గారికే సాధ్యమయ్యే డైలాగ్ డెలివరీ ఈ సినిమాలో పీక్స్లో ఉంది కాబట్టి అభిమానుల వరకు ఫస్ట్ హాఫ్ బీభత్సం బాగా నచ్చుద్ది. సో సగటు ప్రేక్షకుడికి వచ్చేసరికి నాకు ఫస్ట్ హాఫ్ అంతగా పూర్తి స్థాయిలో అయితే నా వరకు కనెక్ట్ అవ్వలేదు. అంటే డైరెక్టర్ ఎక్కడో గందరగోళానికి దారితీశాడు. అంటే ఒక కోర్ పాయింట్ని అయితే టచ్ చేయలే డైరెక్టర్. సరే అది అలా ఉంచి సెకండ్ హాఫ్కి వచ్చేసరికి మెయిన్ విలన్ అంటే మొదటి నుంచి మెయిన్ విలన్గా చెప్పుకుంటున్న ఆది పినిశెట్టి క్యారెక్టర్ ఎంటర్ అవుద్ది సెకండ్ హాఫ్లో నేత్ర పేరుతో. సో అతను ప్రేతాత్మలందరినీ తనతో కలుపుకొని క్షుద్ర విద్యలన్నీ నేర్చుకొని ఉంటాడనమాట. అఖండ మీద కోపంతో అఖండాన్ని వేసేయాలని చెప్పి పగతో రగిలిపోతున్న క్యారెక్టర్కి భారత మన ఇండియాలో ఉన్న ప్రతిపక్ష నాయకుడు ఎవరైతే ఆ వైరస్ని దించాడో ఆడు తోడయ్యి ఇద్దరు కలిపి అఖండాన్ని చంపాలనుకుని వెళ్తారు. అక్కడ ఒక పెద్ద సీన్ జరుగుద్ది, అక్కడితో నేత్ర క్యారెక్టర్ అయిపోద్ది. ఆ తర్వాత అంటే ఈ దెయ్యం ప్రేతాత్మలు తీసుకొచ్చి ఒక అరగంట పాటు మరో కొత్త గందరగోళానికి దర్శకుడు దారితీశాడు. అది కూడా మేబీ బాలకృష్ణ గారు ఫ్యాన్స్కు నచ్చితే నచ్చొచ్చు, కానీ ఆది పినిశెట్టి క్యారెక్టర్ చూపించినంత బలవంతంగా ప్రభావవంతంగా సీన్లు లేవు, తేలిపోయింది. చివరికి వచ్చేసరికి తేలిపోయింది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మదర్ చనిపోవడం, మదర్ సెంటిమెంటు, ఆ తర్వాత దేవుణ్ణి చూపించడం, శివుణ్ణి చూపించడం, ఆ తర్వాత సర్జికల్ స్ట్రైక్ చేస్తానని చెప్పి ఆ చైనా వాళ్ళ మీదకి అఖండ క్యారెక్టర్ యుద్ధానికి ఇవన్నీ చూపించారనమాట. సో ఓవరాల్గా ఈ సినిమాలో ప్లస్ ఏంటంటే బాలకృష్ణ గారి డైలాగులు, బాలకృష్ణ గారి నటన, వన్ మ్యాన్ షో బాలకృష్ణ గారు. ఈ సినిమా పెద్ద ప్లస్ అయితే అదే. అక్కడక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా వర్కౌట్ అయింది. డైలాగులు, బాలకృష్ణ గారి నటన అండ్ అక్కడక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండ్ సనాతన ధర్మం గురించి, హిందుత్వం గురించి ఆయన చెప్పే అంశాలు ప్లస్ పాయింట్లు. ఇక మైనస్ పాయింట్లు ఏంటంటే కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్నీ మైనస్ పాయింట్లే. ఎక్కడా కూడా ప్రేక్షకుణ్ణి కనెక్ట్ అయ్యేలా ఒక కోర్ పాయింట్, ఒక బలమైన పాయింట్ అంటూ ఏమీ లేదు.
సో బాలకృష్ణ గారి అభిమానులకు ఈ సినిమా నచ్చుద్ది. Super hit, bumper hit, blockbuster అది ఇది అంటే అనుకోవచ్చు. కానీ నాలాంటి సగటు ప్రేక్షకుడికి మాత్రం సినిమా నచ్చదు. నా వరకు వచ్చేసరికి సినిమా బిలో యావరేజ్ అని చెప్తాను నేను. సహన పరీక్ష, అక్కడక్కడ కొన్ని సీన్లు అయితే సహన పరీక్ష, అసలు ఎందుకు పెట్టారా అనిపిస్తుంది, ఎందుకు తీశారా అనిపిస్తుంది. అంటే ఫస్ట్ హాఫ్ వరకు ఓకే, ఒక గందరగోళం ఉన్నప్పటికీ ఏదో చాలా పెద్ద పెద్ద సీన్లు రాసుకుంటాడు బోయపాటి సీన్. ఎందుకో మరి ఆయన తీసే సినిమాలన్నీ కూడా, ఈవెన్ స్కంద కూడా ఒక రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలకు మధ్య ఇదిలా పెట్టాడు స్కంద. బోయపాటి సీను సీను గారి సినిమాల్లో క్యారెక్టర్లు అన్నీ కూడా పెద్ద పెద్ద క్యారెక్టర్లు ఉంటాయి. సినిమా భారీ హంగులతో మొదలవుద్ది. ఆ సినిమాల్లో చుట్టూ ఒక ఇటో పది మంది ఇటో పది మంది, అంటే స్క్రీన్ మీద ఒక ఇరవై ముప్పై మంది లేడీస్ ఫ్యామిలీ <laughs> ఉంటారనమాట. సో బోయపాటి సీను గారికి అది అలవాటు. సో ఈ సినిమాలో కూడా నాకు అంటే ఆయన ఒక గందరగోళం అయితే కనిపించింది. కోర్ పాయింట్ని టచ్ చేయలేదు. ఏదో తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వాయింపు, బాలకృష్ణ గారి ఆ ఫేసు, ఆ డైలాగులు, ఆ యాక్షన్ సీన్స్తో సినిమా హిట్ అయిపోద్ది అని అనుకున్నారేమో. కానీ నాకు తెలిసినంత వరకు ఈ సినిమా ఆ ఫార్ములా మీద అయితే వర్కౌట్ అవ్వలేదు. సినిమా హిట్ అయ్యే ఛాన్సులు తక్కువగానే ఉన్నాయండి. టు బి ఫ్రాంక్, ఓపెన్గా చెప్తున్నా, సినిమా అయితే మాత్రం అందరికీ కనెక్ట్ అవ్వదు, అన్ని వర్గాలకు కనెక్ట్ అవ్వదు. బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి మాత్రం గూస్ బంప్స్ తెచ్చే సీన్లు ఉన్నాయి కాబట్టి రిపీట్గా వెళ్తే వెళ్తారేమో కానీ సగటు ప్రేక్షకుడికి మాత్రం అక్కడక్కడ సహన పరీక్ష ఎదురవుద్ది. ఎందుకు ఈ సీన్లు పెట్టాడు, ఎందుకు ఇది తీసుకొచ్చాడు, ఎందుకు ఈ డైలాగ్ చెప్పాడు, ఇవన్నీ కూడా మరీ ఓవర్ అనిపిస్తాయి, అతిశయోక్తులు అనమాట బీభత్సంగా. అవి మాత్రం ఎక్కువ ఉన్నాయి. సరే, ఇక కమర్షియల్గా ఈ సినిమా సక్సెస్ అవుద్దా లేదా అనేది మనం చెప్పుకోవాలంటే, ఈ సినిమా నూట మూడున్నర కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. బాలకృష్ణ గారి కెరీర్లో హైయెస్ట్. ఇంత భారీ బిజినెస్ ఎప్పుడూ జరగల. అంటే నూట నాలుగు కోట్లు కలెక్ట్ చేస్తే సినిమా సేఫ్ జోన్, హిట్ అయినట్టే. ఒకప్పుడు సినిమా హిట్ అంటే యాభై రోజులు ఎన్ని సెంటర్లు ఆడింది, వంద రోజులు ఎన్ని సెంటర్లు ఆడింది, సినిమా ఎన్ని రోజులు ఆడింది అనేది. కానీ ఇప్పుడు సినిమా హిట్ అంటే ఎంత డబ్బులు వచ్చాయి, ఎన్ని రోజుల్లో వచ్చాయి, అది మాత్రమే హిట్ ఫార్ములా. ఈ హిట్ ఫార్ములాకి వాళ్ళు అనుసరిస్తున్న ఈజీ వే, సులువైన మార్గం ఏమిటంటే సినిమా రిలీజ్ చేసేసి, ఎక్కువ డబ్బులు పెట్టి రిలీజ్ చేసేసి, మొదటి రోజేమో ప్రీమియర్ షోలు వేసి డబ్బులు చాలా వరకు వెనక్కి లాక్కొని సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయి, ఆ తర్వాత మొదటి వారం రోజులకో పది రోజులకో సినిమా టికెట్ ధర పెంచడానికి అనుకూలంగా జీవోలు తెచ్చుకొని దాని ద్వారా కొంత సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతున్నారు. ప్రతి సినిమా అలాగే జరుగుతుంది. ఈ సినిమాకి కూడా అదే చేశారు. ఆరు వందల రూపాయలు ప్రీమియర్ షో టికెట్, ఆ తర్వాత మూడు వందలు రెండు వందల యాభై టికెట్. సో మొదటి పది రోజులు కూడా సినిమా కలెక్షన్స్ విషయంలో గందరగోళం ఉండదు.
సో బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఈ బి అండ్ సి సెంటర్స్లో భారీగా చూస్తారు. అయితే ఇక్కడ మైనస్ ఏంటంటే బి అండ్ సి సెంటర్స్లో బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఎక్కువగా మాస్ ఆడియన్స్. వాళ్ళకి ఈ టిబెట్ ఏంటి, చైనా ఏంటి, వాళ్ళతో ఈ వైరస్ తీసుకురావడం ఏంటి, వైరస్ ఎక్కించడం ఏంటి, దానికి ఇది ఎంత కూడా ఒక గందరగోళంగా ఉంటుంది. ఏదో బాలకృష్ణ గారు కనిపిస్తున్నారు, డైలాగ్ చెప్తున్నారు, ఫైట్ చేస్తున్నారు అనే సంతోషం ఉంటుంది తప్ప కథ ఎక్కడ కనెక్ట్ అయ్యేలా ఉండదు, గందరగోళం ఉంటుంది అనమాట. సో సినిమా కమర్షియల్గా సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే తక్కువే నాకు తెలిసినంత వరకు. అంటే నూట ఎనభై కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేయాలి ఈ సినిమా. వాళ్ళు మేబీ ప్రొడ్యూసర్లు పోస్టర్ రిలీజ్ చేయొచ్చు, ఈరోజు ఒక యాభై కోట్లు, రేపు ఒక వంద కోట్లు పోస్టర్లు రిలీజ్ చేసుకుంటారు. ఏ సినిమా ప్రొడ్యూసర్లు అయినా అంత అట్టర్ ఫ్లాప్ సినిమా అయినా సరే వంద కోట్లు నూట యాభై కోట్లు పోస్టర్లు వచ్చేస్తాయి. కానీ వాస్తవానికి ఈ సినిమా బాలకృష్ణ గారి కెరీర్లో ఇప్పటి వరకు హయ్యెస్ట్ వచ్చింది ఎనభై కోట్లు డాకు మహారాజ్. ఆయన గత నాలుగు సినిమాలు కూడా సక్సెస్ అయ్యాయి. అఖండ, వీరసింహారెడ్డి, భరత్ భగవంత్ కేసరి, డాకు మహారాజ్ నాలుగు సక్సెస్ అయ్యాయి. ఈ నాలుగు సినిమాలు కమర్షియల్గా కూడా సక్సెస్ అయ్యాయి, సగటు ప్రేక్షకుడికి కూడా నచ్చాయి. కానీ ఈ సినిమా సగటు ప్రేక్షకుడికి నచ్చలేదు. అండ్ కమర్షియల్గా బాగా ఎక్కువ ఖర్చు పెట్టారు కాబట్టి తిరిగి రాబెట్టుకోవడం కష్టమే. పోనీ నార్త్ వాళ్ళకి ఏమైనా కనెక్ట్ అవుద్ది, హిందీలో డబ్బులు ఎక్కువ వచ్చేస్తాయన్న పొరపాటే. వాళ్ళకి కనెక్ట్ అయ్యే సీట్లు, సీన్లు, గూజ్ బంప్స్ వచ్చే సీన్లు పెద్దగా లేవు. సో సినిమా నూట ఎనభై కోట్లు గ్రాస్ వసూలు చేయాలి. చాలా చోట్ల వసూలు అయ్యే అవకాశం లేదు డిస్ట్రిబ్యూటర్లకైతే. అంటే మొదటి మూడు రోజుల్లో మిక్స్డ్ టాక్ వస్తుంది, మూడు రోజుల తర్వాత వచ్చేదే ఒరిజినల్ టాకు, ఆ తర్వాతే ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్తారు. అయితే ఈలోగా సినిమా అంత కనెక్ట్ అవ్వలేదు కాబట్టి మేబీ సక్సెస్ అవ్వడం అయితే మాత్రం కష్టమేనండి, డబ్బులు రాబెట్టుకోవడం అయితే కష్టమే. సో ఇంకా అప్డేట్స్ ఏంటి, ఎక్కడెక్కడ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, సో ఎంతవరకు సినిమా నిలబడుతోంది అనేది మనం మళ్ళీ సందర్భోచితంగా అనాలిసిస్ చెప్పుకుందాం. Thank you thank you very much. Cinema review కారణంగా ఎవరినైనా హర్ట్ చేస్తే మాత్రం క్షమించండి, ఎందుకంటే ఇంపార్షియల్గా ఉన్నది ఉన్నట్టు చెప్పడం నాకు అలవాటు. సో నేను హరిహర వీరమల్లుకి అలాగే చెప్పాను, అందుకు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ నన్ను తిట్టుకున్నారు, నువ్వు నందమూరి అమ్మాయివి, నువ్వు మెగా ఫ్యామిలీకి ఆపోజిట్ అని. సో ఓజీ, అదే నేను ఓజీ సినిమా బాగుందని చెప్పాను, రెండు సార్లు వెళ్ళి చూ మూడు సార్లు వెళ్ళి చూసినోడు నేను. సో నాకు హీరో ఇంపార్టెంట్ కాదు, సినిమా ఇంపార్టెంట్. అందుకే నేను ప్రతి హీరోని సినిమాను ఒక సగటు ప్రేక్షకుడిగా దగ్గరగా చూస్తాను, మైన్యూట్ లెవెల్లో అబ్జర్వ్ చేస్తాను. సో ఈ సినిమాలో అయితే మాత్రం అంత కోర్ పాయింట్ అయితే టచ్ అవ్వలేదు, సినిమా మేబీ సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే లేవు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎవరు ఏమీ అనుకోవద్దు. Thank you.